మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించి టీడీపీ అధినేత చంద్రబాబుకి సర్వేపల్లి సీటుని గిఫ్టుగా ఇస్తామని టీడీపీ IT wing నాయకులు తిరుమలశెట్టి సతీష్ నాయుడు చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి సెంటర్లో బ్రహ్మదేవి టీడీపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డిని సర్వేపల్లి టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ అధిష్టానం ప్రకటించిన నేపథ్యంలో బాణాసంచా కాల్చి స్వీట్స్ పంచుకొని టీడీపీ శ్రేణులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సంబరాలు చేసుకున్నారు. అనంతరం సతీష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వల్లూరు మోహన్ రావు, బొబ్బేపల్లి అంకయ్య, మారుబోయిన రవి, చలపతి, శివప్రసాద్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆ, మొదటగా ఆ, జాతీయ తెలుగుదేశం నాయకత్వానికి, మా అధినాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక అభినందనలు ఆ, మరియు శుభాకాంక్షలు. ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని నమ్మి టికెట్ ఇచ్చి కార్యకర్తలను ఉత్సాహపరిచినందుకు, మా సర్వేపల్లి ఆ, నియోజకవర్గ ప్రజల్ని ఆనందోత్సాహాలతో ముంచెత్తినటువంటి నాయకత్వానికి మేము నిజంగా ఆ, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ ఏదైతే జరుగుతుందో, మా సర్వేపల్లి అసెంబ్లీ తరఫున సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించి, ఈసారి అసెంబ్లీకి పంపించి నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఆ, మా సర్వేపల్లి నుంచి గిఫ్ట్ ఇస్తామని మా సర్వేపల్లి నియోజకవర్గం తరఫున మేము మా కార్యకర్తలందరూ కృత నిశ్చయంతో ఉన్నారు. మా గ్రా ఎస్పెషల్లీ మా బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీ అయితే ఎప్పుడెప్పుడు టికెట్ ఇస్తారా, ఎప్పుడెప్పుడు ఉత్సాహంగా పనిచేద్దామని కార్యకర్తలందరూ ఆ, చాలా ఉత్సాహంగా ఉన్నారు. దీనికి ఈరోజు తెరపడింది. ఇక నుంచి ప్రతి ఇంటి ఇంటికి, ప్రతి గడప గడప వెళ్ళి సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ, సోమిరెడ్డి గారిని ఎందుకు గెలిపించాలో అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఆ, ఆ, అఖండ మెజారిటీతో, ఇరవై వేలకు పైగా మెజారిటీతో గెలిపించుకుంటామని మేము మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ సైకిల్ రిపీట్ అవుతుందని తొంభై నాలుగు, తొంభై తొమ్మిది తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఈసారి ఆ, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఎవరు కూడా మూడోసారి గెలిచింది లేదు. మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మూడోసారి ఆ, శాసనసభ్యులుగా సర్వేపల్లి నుంచి గెలిపించుకొని అసెంబ్లీకి పంపిస్తామని మీ మీడియా ముఖంగా సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven pediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.